పన్నా పన్నా దిగే పన్నా.
ఏ ఆడ పెట్టరా పోలీసులు బండి.
ఎందుకురా అందరికీ నా మీద
ఏం లేదంటే వచ్చి నాకు జరుక్కో జరుక్కో అంటే
ఇప్పుడు వచ్చి జరుపుకో జరుపుకో
సార్ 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 మీద
ఏమి లేదా? పనిలో ఉన్నాను చెప్పాను, పనిలో ఉన్నాను అని చెప్తాను.
ఫోన్ చేస్తున్నాడు, వస్తానన్నా.
లేదంటే నేను వచ్చి నిన్ను వస్తాను తెలుసు. ఊర్లో నీకు వచ్చినాను నేను. వదిలేయ్.
ఆయన నేను.
అవునా?
ఏం జరిగిందో చెప్పు చెప్పు నాయనా,
గట్టిగా చెప్పు బాబా, చిన్న కొంచెం గట్టిగా. ఒక నిమిషం ఉన్నా.
ఆ పాపకి కాళ్ళు ఊదినాయి. ఏం కాలు ఇంతలా ఊదిపోయినాయి అని అడిగినా నేను. ఆ బిడ్డ నాకు చెప్పలేదు. ఏమా కాలు వచ్చి ఇసురాయి పడిపోయింది, గుండ్రాలు వచ్చి పడిపోయినాయి కాలు మీద, కాలు వాపు వచ్చిందమ్మా అని చెప్పింది.
దేనికోసం వచ్చినా చెప్పండి.
మా బిడ్డకు అన్యాయం జరిగింది సార్. మా బిడ్డకు న్యాయం జరగల, మాకు
మా బిడ్డకు న్యాయం జరగల సార్.
నాకు కొంచెం వెనక్కి రానా?
కానీ నాకు అన్ని
తప్పు చేసిన శిక్షించాలా?
తప్పు చేసిన శిక్షించాలా?
దాకా
నా బిడ్డకు జరిగిన
నా బిడ్డకు న్యాయం చేసిన
నా పేరు తంజమ్మ, వాళ్ళ పెద్దమ్మ. ఇప్పుడు చనిపోయిండే పాప వాళ్ళ పెద్దమ్మ నేను.
నాకు కొంచెం వెనక్కి రానా?
మా పాపకు జరిగిన అన్యాయానికి ఇంకో బిడ్డకు జరగకూడదు. మాకు అన్యాయం జరిగింది, మాకు న్యాయం జరగల్లా. మా బిడ్డకి ఏం జరిగిందంటే ఇట్లా జరిగింది కదా, దానికి మీరు న్యాయం చేస్తేనే మేము రోడ్డు నుంచి లేస్తాం, లేదంటే న్యాయం జరగదు.
మీకు ఎవరి మీద అనుమానం ఉందా?
మీకెవరు?
మాకు అనుమానం ఉండాది, మాకు చెప్తున్నారు. మేమేమి ఈ ఊరు కాదు, పరవరు.
ఊరేం చెప్పు పెద్దమ్మ అంటే
వాళ్ళ పేర్లు తెలదు కదా.
ఏ రారా.
రానాయనా.
చెప్తాడు, చెప్పలే.
చెప్పురా.
మంజు, గిత్త, నవీను, ఆ, నవీను, హరిత, అంతే.
హరితనా? హరిత, మంజు.
హరితనమ్మ
ఆ, వస్తాను.
వచ్చి ఏం చేస్తుంది?
కొసుకి కొట్టుకి అట్లా వస్తాను.
నా ఇక్కడ రాను.
సార్ మాకు ఆ ముగ్గురు పైన అనుమానం సార్. వాళ్ళని కస్టడీలోకి తీసుకొని వాళ్ళపైన యాక్షన్ తీసుకొని మాకు న్యాయం జరిగేంత వరకు.
ఇంతకుముందు ఇద్దరికి జరిగింది, ఇద్దరికి జరిగింది సార్, దాన్ని కూడా పట్టించుకోలేదు ఎవరు.
ఇంతకుముందు ఇద్దరికి జరిగింది, ఇద్దరికి అప్పుడు వాళ్ళ కేసు కూడా పట్టించుకోలేదు. ఈ కే అప్పుడు వాళ్ళు దానం చేసేయండి మేము అన్నీ చేస్తామని చెప్పినారు. అప్పుడు వాళ్ళ కేసు కూడా తీసుకోలేదు, నార్మల్గా వదిలేసినారు. ఇప్పుడు కూడా ఈ అమ్మాయి కేసు కూడా అలా అయిపోతుంది. ఒకసారి హెడ్ మాస్టర్ దాగులో మాట్లాడి విచారించి కేసు మాకు అంత కట్టి మాకు న్యాయం పూర్తిగా జరిగేంత వరకు అమ్మాయి మాకొద్దు, బాడీని అట్లే తీసుకుని వెళ్ళండి వెళ్ళండి, మాకు న్యాయం జరిగిపోని మళ్ళీ మేము బాడీ తెచ్చి బాడీని మేము తెచ్చుకుని మా వాళ్ళ దాన సంస్కారం మేము చేసుకుంటాం.
మళ్ళీ తీసుకుంటాం.
వాళ్ళ పేర్లు చెప్ చెప్పినాడు, వాళ్ళ కొడుకు చెప్పినాడు.
వాళ్ళ పేర్లు చెప్పినాయన.
బెనిగాని ప్రసాద్.
విజయ్ ఒకడు, నవీన్ ఒకడు, హరిత పాపాయ్ హెల్పింగ్ వాళ్ళు. ప్రసాద్ కాదులే,
ఆ, ఆయన గిత్త గిత్త అంటే ప్రసాదే.
అంటే
పెద్ద పేరు నవీను, చిన్న పేరు బెనిగాని ప్రసాద్.
ఫోన్ బిస్కెట్ పెట్టుకొని మాట్లాడతాం నేను సార్. చెప్పండి సార్. అవును సార్, అవును సార్, అవును సార్.
యో సైలెంట్ కొనండి.
సార్ మీరు అవును సార్, అవును సార్,
నేను లైట్.
అవును సార్. అందుకే సార్ నేనేం చెప్తా ఉన్నానంటే, నేను చెప్పింది కూడా ఒకసారి వినండి sir. Sir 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 మీరు చెప్పేదంతా మాకు అర్థమవుతా ఉన్నది. మీరు ఏమని చెప్తా ఉన్నారంటే, మీరు దాన సంస్కారం చేసేయండి, మళ్ళా మీరు రండి, మేమన్నీ న్యాయం చేస్తాము అని మీరు చెప్తున్నారు. హలో, అదే దాన దాన సంస్కారం చేసేయండి. అవును సార్. ఏంది సార్ సార్ మీరు మార్చిలో పెట్టుకోండి సార్, ఎత్తుకొని పోయి మళ్ళీ మేము తెచ్చుకుంటాము.
మాకు న్యాయం జరగాల.
మాకు న్యాయం అయిపోయినాకనే మీరు మార్చిలో పెట్టుకోండి సార్, మేము తెచ్చుకుంటాం మళ్ళా. సార్ మీరు ఒకసారి ఇక్కడికి రండి సార్, మీకు అర్థాలు అవుతాయి సార్. మీరు రండి సార్, మేము కావాలంటే నైట్ ఎందుకు.
ఆడబిడ్డలకే చావు
మాకు రెస్క్యూ కావాలి మాకు మొత్తం ప్రతి ఒక్క ఇప్పుడు సార్ ప్రతి ఒక్క ఇంట్లో ఒక ఆడబిడ్డ ఉంది సార్. మేము వదిలిపోయి మేము డ్యూటీలు పోవాలా? మేము అందరికి ఇంటికి సీసీ కెమెరా పెట్టుకోపోయే కాదు, ఓకేనా? కరెక్టా? మాకు న్యాయం కావాలా? బాడీ తీసుకెళ్ళిపోండి, ఫ్రీజర్లో పెట్టుకోండి, మాకు న్యాయం జరగదు, బాడీ ఇవ్వండి, మేము పూడ్చుకుంటాం. ఎట్లా చనిపోయింది అమ్మాయి, కరెక్ట్? మాకు న్యాయం ఇవ్వండి, ఎత్తుకోబండి, ఫ్రీజర్లో పెట్టుకోండి, ఏమన్నా అంతే.
అంతే అంతే.
ఆడబిడ్డకి న్యాయం జరగాలి,
నీ గొంతు రాలేదు.
ఆడబిడ్డకి న్యాయం జరగాలి,
ఆడబిడ్డకి న్యాయం జరగాలి, జరగాలి, ఆడబిడ్డకి న్యాయం జరగాలి,
జరగాలి,
జరగాలి, జరగాలి, మా ఆడబిడ్డకి న్యాయం జరగాలి, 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 మా ఆడబిడ్డకి న్యాయం జరగాలి, జరగాలి, మా ఆడబిడ్డకి న్యాయం జరగాలి, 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 మా ఆడబిడ్డకి న్యాయం జరగాలి.